వాడపల్లి దేవాలయానికి భక్తుల ప్రవాహం. వేసవి సెలవుల ప్రభావం. తెలుగు రాష్ట్రాల భక్తుల దర్శనం. అంతా వెంకటేశ్వర స్వామి మహత్యం. ఏడు శనివారాల వెంకన్న దర్శనం. ఏడేడు జన్మల పుణ్యఫలం నినాదంతో కోనసీమ తిరుపతిగా ప్రసిద్ధిగాంచిన ఆత్రేయపురం మండలం వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. వందల సంఖ్యలో ప్రారంభమైన ఏడు శనివారాలు భక్తులు ఇప్పుడు వేల సంఖ్యలోకి చేరిపోయారు. తెలుగు రాష్ట్రాల నుంచి రైళ్లు, ఆర్టీసీ ప్రైవేటు బస్సులు, కార్లు, ఆటోలు, వ్యాన్లు, మోటార్ సైకిళ్లుపై వేలాదిగా భక్తులు తరలివస్తున్నారు. వీరేగాక స్థానికంగా నలభై ఏభై కిలోమీటర్ల నుంచి కూడా కాలినడకన స్వామివారి ఆలయానికి వచ్చి మొక్కలు తీర్చుకుంటున్నారు. అయితే ప్రస్తుతం ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలకు వేసవి సెలవు ప్రకటించడంతో ఈ భక్తుల సంఖ్య మరింత పెరిగింది. గోదావరి ప్రవాహంలా వెంకన్న ఆలయానికి భక్తులు పోటెత్తుతున్నారు. గౌతమి గోదావరికి పశ్చిమ వైపున పచ్చని పంట పొలాల మధ్య ఈ స్వామివారి ఆలయం కొలువుదీరి ఉంటుంది. ఆత్రేయపురం మండలం ప్రాంతంలో ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం ఉన్నది. ఈ దేవాలయంకు ఎన్నిసార్లు వెళ్లినా మళ్లీ మళ్లీ వెళ్లాలనిపించే వాడపల్లి దేవాలయం వారానికి ఒక రూపంలో ఈ వెంకటేశ్వర స్వామి భక్తులకు దర్శనమిస్తుంటారు. ఈ స్వామివారికి పూలు, పండ్ల అలంకరణ ఈ ఆలయానికి ప్రత్యేకత. అందువల్లే ఈ స్వామివారిని ఎన్నిసార్లు చూసినా మళ్లీ మళ్లీ చూడాలనిపిస్తుంది. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు స్వామివారిని తనివితీరా చూసి భక్తితో పరవశించిపోతారు. అప్పటి వరకు ఎంతో కష్టపడి ఇక్కడికి చేరుకున్న వారంతా ఎక్కడా దొరకని ఆనందంతో ఏదో తెలియని అనుభూతిని పొందగలుగుతున్నారు. అందుకని ఎంత వ్యయప్రయాసలు పడినా ఇక్కడికి రాగలుగుతున్నారు. కాదు కాదు, స్వామివారు రప్పించుకోగలుగుతున్నారు. గత దశాబ్దన్నర కాలంగా ఈ ఆలయానికి ఎక్కడలేని మహర్దశ కనిపిస్తుంది. భక్తుల సంఖ్య రోజురోజుకి పెరుగుపోతుండటంతో అందుకు అనుగుణంగా సౌకర్యాలు కల్పిస్తున్నారు. శనివారం వస్తుందంటే చాలు వాడపల్లి పరిసర ప్రాంతాలన్నీ తిరునాళ్లను తలదన్నేలా కనువిందు చేస్తున్నాయి. గోవిందా నామ స్మరణలతో మార్మోగిపోతున్నాయి. ఆలయం చుట్టూ ఏడుసార్లు ప్రదక్షిణం కూడా ఇక్కడ ఓ ప్రత్యేకత. భక్తులు రాకపోకలు వల్ల ప్రదక్షిణకు ఆటంకం కలుగుతుందని ఫ్లై ఓవర్ను కూడా నిర్మించారు. ఇక్కడ భక్తులకు అందించే అన్నదానం కూడా విశేష ఆదరణ పొందింది. కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో ఆలయ అభివృద్ధికి పెద్ద ఎత్తున ప్రభుత్వం నుంచి నిధులు సమకూరుస్తున్నారు. ఆలయ committee chairman Mudunuri Venkatraju, E O Nallam Surya చక్రధర్లు ఆలయ అభివృద్ధికి, భక్తులకు సౌకర్యాలు కల్పించడానికి కృషి చేస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా ప్రతి శనివారం ఇక్కడికి వచ్చే వాహనాలు వల్ల ట్రాఫిక్ అంతరాయం కలగకుండా కొత్తపేట డీఎస్పీ సుంకర మురళీమోహన్ ఆధ్వర్యంలో Ravulapalem rural C I C H Vidyasagar గట్టి పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తున్నారు.